అందరికీ శుభోదయం. ఈరోజు మనం కొత్త బాట పాఠాన్ని నేర్చుకుందాం. మరి కొత్త బాట, కొత్త బాట అంటే పాత రోడ్డు ఖరాబ్ అయితే కొత్త రోడ్డు వేసినాము, ఇది కొత్త బాట బాగుంది అనుకుంటాం. కానీ ఈ కొత్త బాట అనేది నేల మీద ఊర్లలోకి వేసిన బాట కాదు. ప్రజల జీవితాలలో వచ్చిన మార్పుని మనకు యశోదారెడ్డి గారు కొత్త బాట అనే పేరుతో పరిచయం చేస్తున్నారు. మరి ప్రజల జీవితంలో ఏం మార్పులు వచ్చినాయి అంటే అసలు ఈ పాఠము ఎప్పటి పరిస్థితులని ఉద్దేశించి మనకు చెప్పబడింది అని అంటే స్వాతంత్రం వచ్చిన తొలి రోజులలో, అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిది ఆ ఆ కాలంలో చెప్పబడిన పరిస్థితులని మన పాఠంలో పరిచయం చేయబడింది. మరి ఇప్పుడు మా స్వాతంత్రం వచ్చే నాటికి యశోదారెడ్డి గారి వయసు ఎంత అంటే దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాలు, అంటే ఎయిటీన్ ఇయర్స్. అంటే ఆనాటి పరిస్థితులని ఆమె స్వయంగా కల్లారా చూసింది కాబట్టి మనకి ఆమె అక్కడ లైవ్ ఆమె జీవించి ఉంది. ఆ పరిస్థితులలో ఆమె ఇరవై ఏళ్ళ మనిషి కాబట్టి ఆమె అనుభవాలని, ఆమె కల్ చూసిన అనుభవాలని మన పాఠంలో చెప్పింది. మరి చూద్దాం యశోదారెడ్డి గారి పరిచయం. రచయిత్రి, రచయిత్రి అనొచ్చు, కవయిత్రి అనొచ్చు ఆడవాళ్ళైతే, మగవాళ్ళైతే రచయిత, కవి. మరి రచయిత్రి డాక్టర్ పి యశోదారెడ్డి. ప్రాంతం నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి, తెలంగాణ ప్రాంతం. ఒకప్పుడు మహబూబ్ నగర్ మహబూబ్ నగర్లో ఉండే. కాలం ఎనిమిది ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుండి ఏడు పది రెండు వేల ఏడు వరకు ఆమె జీవించి ఉంది. స్వాతంత్రం, నిజాం కాలము, తెలంగాణ పోరాటము అన్నీ చూసిన వ్యక్తి ఈమె. తర్వాత ఆమె రచనలు, మరి ఆమె ఏమేమి రచించిందో చూద్దాం. ఆంధ్ర సాహిత్య వికాసము, పారిజాతాపహరణ పర్యాలోచనం, ఎర్రా ప్రగడ కథా చరిత్ర. ఇవన్నీ ఏంటివి అని అంటే పరిశోధనా గ్రంథాలు. ఈమె ఇవన్నింటిపైన పరిశోధన చేసి రాసిన గ్రంథాలు. మా ఊరి ముచ్చట్లు, హెచ్చమ్మ కథలు, ధర్మశాల, ఇవేమో కథా సంపుటాలు. సంపుటి అంటే కొన్ని కథలన్నింటినీ చేర్చి ఒక దగ్గర పెట్టడాన్ని, అడిషనల్ అంటే కూడతాం కదా, అట్లనే సంపుటి అంటే కొన్ని కథల సమూహం, సముదాయం. మరి మా మహాలక్ష్మి ముచ్చట్లు, ఒకప్పుడు రేడియోలో ఈమె కార్యక్రమం వస్తుంది అని అంటే ప్రజలందరూ వినడానికి ఎదురు చూసేవాళ్ళు. ఎందుకు అంటే ఆమె మాట తీరు, ఆమె మాట్లాడే విధానము, చెప్పే విషయాలన్నీ తెలంగాణ భాషలోనే ఉండేది. కాబట్టి మన భాషని మనం వింటూ ఉన్నప్పుడు మనకి ఇంకా ఇంకా వినాలి అనిపిస్తుంది. అందుకే ఈ మహాలక్ష్మి ముచ్చట్లు అనే రేడియో కార్యక్రమం బాగా ప్రజాదరణ పొందింది.
అసలు రేడియో తెలుసా? ఇప్పుడు ఫోన్ పట్టుకొని పాటలు విన్నట్టే ఒకప్పుడు చిన్న సైజ్ డబ్బా లాగుండేది. అందులో క్రికెట్ వార్తలు అన్నీ అందులో వినేవాళ్ళు. అందులో ఆమె మాట్లాడేది అప్పట్లో. ఇది తర్వాత ఆమె తెలుగులో హరివంశాలు అనే అంశంపై పరిశోధన చేసి డాక్టరేట్ పట్టా పొందింది. డాక్టరేట్ పట్టా తెలుగులో హరివంశాలు అనే గ్రంథాన్ని పరిశోధన చేసి రాస్తారు, దానికి ఆమెకు పట్టా వచ్చింది. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలోనే పిహెచ్డి చేసింది, అక్కడే ప్రొఫెసర్గా కూడా పనిచేశారు. తర్వాత ఆమె రాష్ట్ర అధికార భాషా సంఘానికి తొలి మహిళా అధ్యక్షురాలిగా పనిచేశారు. అప్పటి వరకు అధికార భాష రాష్ట్ర అధికార భాషా సంఘానికి అంతా మగవాళ్ళే ఉన్నారు. మొట్టమొదటిసారిగా అధ్యక్షురాలిగా ఉన్నది ఎవరు అని అంటే పాకాల యశోదారెడ్డి గారు. మరి తెలంగాణ సామాజిక సంస్కృతిని, జనజీవన వైవిధ్యాన్ని తెలుసుకోవడానికి ఆనవాళ్ళు ఈమె కథలు. అంటే ఆనవాళ్ళు అంటే గుర్తులు. మరి దేనికి గుర్తులు? ఆమె కథ చదువుతూ ఉంటే ఇప్పుడు మా ఊరి ముచ్చట్లు కానీ, హెచ్చమ్మ కథలు కానీ, ధర్మశాల కానీ మనం చదువుతూ ఉంటే ఆనాటి సామాజిక అంటే సమాజం ఎలా ఉంది, సంస్కృతి ఏంటి అంటే మన దగ్గర ఉన్న పండగలు కానీ, మన వేషధారణ కానీ ఏంటి, మన ఆచార వ్యవహారాలు ఏంటి అనేది తెలుస్తుంది. జనజీవన వైవిధ్యము, వైవిధ్యము అంటే తేడాలు, మార్పులు, ప్రజల్లో వచ్చిన మార్పులు ఏంటి అనేది ఈమె కథలు చదివితే మనకి తెలుస్తుంది. తర్వాత మరి కొత్త బాట పాఠాన్ని ఎక్కడి నుండి మనకి తీసుకోవడం జరిగింది అంటే ఈ కొత్త బాట పాఠాన్ని యశోదారెడ్డి ఉత్తమ కథలు అనే గ్రంథంలోనే ఆమె పేరు మీదనే ఉత్తమ కథలు అనే గ్రంథాన్ని ఆమె రాసింది. అందులో నుండే తీసుకోబడింది కొత్త బాట అనే పాఠం. మరి ఈ పాఠము కథా ప్రక్రియకు చెందినది. ప్రక్రియలు విభాగం పాఠం ఏదానికి సంబంధించింది అని ప్రతి పాఠాన్ని తెలుసుకుంటున్నాం మనం. ఇది కథలాగా ఉంటుంది, చదువుతూ ఉంటే అందులో పాత్రలు సన్నివేశాలు కనబడుతూ ఉంటాయి అన్నట్టు. మరి తెలంగాణ మాండలికంలో రాయబడింది అంటే ఇంక మా యశోదారెడ్డి గారి రచన, ఆమె మాట్లా రచనలో ప్రయోగించిన పదాలన్నీ కూడా తెలంగాణ మాండలికము. అసలు మాండలికము అంటే ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ మూడు భాగాలు ఉంది. ఒకటి రాయలసీమ, ఒకటి తెలంగాణ, ఒకటి కోస్తా. అంటే ఆంధ్రప్రదేశ్ని మూడు ప్రాంతాలుగా విభజిస్తే తెలంగాణ, రాయలసీమ, కోస్తా. అంటే వీటిని మండలాలు అని పిలుస్తారు. మనకి రుద్రమదేవి పాఠంలో మండలాలు, నాడులు, ప్రాంతాలని విభజించే విధానం. ఇట్లా మూడు ప్రాంతాలని మూడు మం ఇప్పుడు మనం మండలం అంటే మనం ఒక ఊరు ఉంది కదా, ఒక పదిహేను పదహారు ఊర్లకి ఒక మండలం అని ఎట్లా చెప్తామో, అప్పుడు కూడా ఒకే భాష మాట్లాడే ప్రాంతాన్ని మండలంగా విభజించడం జరిగింది. దాన్ని ఆ మండలంలో మాట్లాడే భాషనే మాండలిక భాష అని పిలుస్తారు. ఇదే తెలంగాణ మాండలికంలో అంటే తెలంగాణ ప్రాంత భాషలోనే రాయబడింది, యాసలోనే, యాస భాషలోనే రాయబడింది అని చెప్తున్నారు. పాఠం ఉద్దేశం చూడండి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత వేగంగా చోటు చేసుకున్న మార్పులు, క్రమానుసారంగా రాబోయే కొత్త మార్పులు, ఊహించని పరిణామాలు, పర్యవసానాలు, స్థానిక ఆధిపత్య శక్తుల మీద సామాన్యుడి కొత్త విజయాలను సందేశాత్మకంగా చిత్రిస్తుంది కథ. ప్రాంతీయ భాషాపరమైన దృక్పథంలో తెలంగాణ అస్తిత్వ చైతన్యానికి నిదర్శనంగా నిలబడి కొత్త బాటలో నడిచిన కథను పరిచయం చేయడమే పాఠం ఉద్దేశం. అంటే స్వాతంత్రం రాకముందు ఉన్న పరిస్థితులలో వేగంగా జరిపి జరిగిన మార్పులు మార్పులు కూడా ఎక్కువగా ఎవరి జీవితంలో జరిగాయి అంటే సామాన్యుడి విషయంలోనే. స్వాతంత్రం రాకముందైనా జమీందారులు వీళ్ళందరి జీవితాలు బాగానే ఉన్నాయి. అప్పుడు కూడా ఇబ్బంది పడిందల్లా సామాన్య మానవుడే. అందుకే ఆ తర్వాత కూడా మార్పులు జరిగింది ఎక్కువగా సామాన్య మానవుడి జీవితంలోనే అని మనకి పాఠంలో తెలుస్తుంది. మరి ఇంకా తెలంగాణ యొక్క అస్తిత్వాన్ని, అస్తిత్వము, అస్థికలు అంటే ఈ ఎముకలు అని అర్థం, అంటే బొక్కలు. ఇప్పుడు ఈ శరీరం నిలబడింది అని అంటే ఈ ఎముకల లోపల ఎముకలు ఉండడం వల్ల ఈ కండరాలతో శరీరం అనేది నిలబడింది. మనం చూడగానే మన మనిషి అని గుర్తిస్తాం కదా, లోపల ఉన్న ఏంటి అసలు ఎముకల వల్లనే ఈ శరీరము, ఈ మనిషి గుర్తిస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ అంటే లోపల అసలు అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడం. అసలు ఏంటి తెలంగాణ యొక్క అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడమే పాఠం యొక్క ఉద్దేశము. మరి తెలంగాణ అస్తిత్వం ఏంటి? మొట్టమొదటగా భాష, సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు. అసలు భాష మొట్టమొదటి అస్తిత్వం ఏంటి అంటే భాషని కాపాడుకోవడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం అని చెప్తుంది.
ప్రవేశిక. ప్రవేశికలో ఏంటి అంటే జరిగిన మార్పులు, సామాన్యుడి జీవితంలో జరిగిన మార్పులు ఏ విధంగా ఉన్నాయో ప్రవేశికలో యశోదారెడ్డి గారు మనకి ఒక అక్క తమ్ముళ్ళు ఇద్దరు బస్సు దిగి బండి మీద ఊర్లో ఎడ్ల బండి మీద నడుస్తూ ఊర్లో ఉన్న విషయాలన్నింటినీ అక్క తమ్ముడు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాట్లాడుకునేదే మనకి ఈ పాఠంలో, పాఠమంతా అక్క తమ్ముడే మాట్లాడుకుంటారు. ఇది ప్రవేశికలో చెప్పబడింది. పాఠంలోకి రండి.
అక్క: నేను రాన్రా తమ్ముడు, అది తరాల నాటి బాట, ఎప్పుడేసిందో ఏం కథనో. ఈ వానలకు వరదలకు ఏర్లు పొంగంగా అది ఎన్ని కయ్యలు కొట్టిందో, ఎన్ని గండ్లు పడ్డదో. కూసుంటే నడుములు ఇరిగే, నడిస్తే కాళ్ళు బెనికేనంట. ఒరెలల వంపులల పడి ఆ బాట పొంటి పడి నడవన శాతగాదు తండ్రి అంట. ఎంత చెప్పినా గాని వాని సెవు మీద పేను వార్తేనా, నా మాట ఇంటేనా, వాని పట్టు ఇడిస్తేనా? తుమ్మబంక అంటుకున్నట్లు ఎంటబడి, కాదక్క మన ఊరుకో కొత్త బాట వేసినాం, నువ్వు చూసి మెచ్చిందా కాదు అంట. ఒకటే పట్టు, మొండి పట్టు, జనిగ పట్టు. ఇదెక్కడి సోదా, వీడెక్కడి నక్షత్రకుడురా నాయనా అంట పయనమై బండెక్కి బయలుదేరిన. తోపంటి ఊకున్నాడా? లేదు, ఉల్లాసం పట్టలేక ఒకటే చెప్పుకపోతుండడు వసదాగిన పిట్టోలే. అక్క, ఇది ఈగకాలం కాదే, పూలకాలం, ఎన్నెల మాసం, తీయటి తీపుల దినం. ఏమనుకున్నావో, ఎక్కడ చూసినా కమ్మటి వాసన, ఇనసొంపైన రోద, పండాకు రాలంగా అడవి అంతా పసరాకు పోషాకులు తొడిగి సోకులు పోతుండది. ఆ మోదుగువనం చూడు, పెయ్యంతా పులకరించినట్లు మొగ్గ తొడిగి ఎర్రగా పూసి కొత్త బాటకు మంగళారతి పడుతున్న ముత్తైదువులోలే సాళ్ళు సాళ్ళుగా నిలబడ్డవి. ఆ పొంటే ఉన్న మద్దుల జరవార చూడు, ఎంత ఎత్తుకెదిగినవో. కొటారి కొమ్మలల్లా తేనె తెట్టెలన్నీ పిక్కటిల్లంగా తేనెలు ఎట్లా నింపుకున్నావో. ఏందే అక్క ఉల్కవు పల్కవు? అదో అక్కడ దిక్కు జర చెవు వారిచీను. ఎడవాసిన ఎదలను ఏకంజయ్య పేరు పెట్టి పిలుస్తున్నట్లు ఆ కోయిల కూతలు. అక్క, అదో ఆ కండబడేదే చింతలతోపు, చింతలింకా చిగురుకోలేదు. గున్నమావిళ్ళు చూడు, పొన్నకాయల సొంటి ఆడపిల్లలు సింగారించుకున్నట్లు కానొస్తుండవి. యాపలు ఇప్పుడిప్పుడే మొగ్గలిచ్చుకుంటుండవి. అదో చూడు, మాటలల్లనే మన ఊరి పొలిమేర రానే వచ్చే. ఎదుర్కోలనాడు మొగపెండ్లి చుట్టాలకు మర్యాదలు చేయ గుంపు కట్టినట్లు గుబుర్ల పెరిగిన ఈ వాయిల్ పొదలు చూడు. అక్క, బాటపక్క పొంటి ముసల్మాన్లన్నీ గూలంగా ఎదిగి వస్తున్న కొత్త చెట్లను చూడమ్మా. ఈ సూపుతోటే కొంచెం అటు దిక్కున నీ కన్ను వారజేయ్. ఆ చెరువు చూడు, ఇప్పుడు నిండుగా నీల సముద్రమోలే నీరు మోస్తుండది. ఈ చెరువుకు ఆయకట్ట కట్టిన పుణ్యాన అందరికీ ఆదెరువైంది.
అవును, నిజంగానే ఏకశిస్తుగా పాదరసం ఒలకబోసినట్లు ఈ చెరువు ఎన్నెలకు మెరుస్తుండది. గాని ఇల్లలకంగానే పండుగైతాది. ఈ పాయకుంటకెళ్ళి పెద్ద పెద్ద కొరమాన్లు చెంగు చెంగున దుంకుకుంటా ఎగిరి సన్న చేపలను గుట్కు గుట్కుమనుకుంటా సుడిగుండాలను లేపుతూనే ఉండవి. గవిండ్ల గుడ్డెలుగులు చెదల పుట్టలను గోలగీకి పుట్టకు పుట్ట పెరుగుల గెట్టెలను మెక్కింది జాలక, చెట్ల శిఖలకు ఎగవాకి జంటి తేనెలు ఆపూటం జుర్రుకొన్నది సాలక, ఆ పూట కళ్ళు గట్టిన ఈతలొట్టి కోసం ఈడికి ఆడికి కాలుగాలిన పిల్లులోలే ఆసు పోస్తూనే ఉండవి అని మనసులో అనుకుంటా ఆ గుడ్డెలుగులను చూసే కంటిని అట్లా మీది మీదికి సారించేటాళ్లకు గట్టు మీద జారుడు బండల వెనుక అలుగుదుంకె కాడ చిరుతగండు, ఆ కాదు ఆడదే, అప్పుడే ఈనిందేమో, కండ్లుగానక పొట్టాపదికి గాండ్రు గాండ్రు మనుకుంటా తన పొట్టన పుట్టిన తన కూనల్ని నములకమింగ చూస్తుండది. ఆ పక్కనే గొర్రెపోతును అమాంతం మందుగుడిగలు మింగినట్లు మింగిన తాసువాము సీకర చెట్టుకు తీగోలే చుట్టుకున్నది. తిన్నదరగని ఉడువాము గురిగింజలోలే గుడ్లు మిట్కు మిట్కున మిట్కరించుకుంటా సుట్టకుదురులే చుట్టుకొని అతిగతి ఎరగకుండా పడ్డది. ఆడాడ నక్కలు పొంచుకొని అదనుగాస్తున్న పాలిపేర గండ్లపడుతూనే ఉండది. మరి మా తిక్క సన్నాసి కొత్త బాటేసినాం, కొత్త దారి కొత్త మలుపు అంట పదం పాడుతండేంది? ఇదంతా నాకు తెలిసిన బాటనే, ఎన్నేండ్ల నుంచో తొక్కుడు పడ్డ బాట, ఇందుట్లా కొత్త యాడుండది అంట అనుకున్నా గాని నా మనసు నాకు బుద్ధి చెప్తున్నట్లు అనిపించింది. అయినా కాకున్నా గాని మరి ఇంత కరగంతనం ఉండకూడదు. పురాగా ఎలుతురుకు దడిగట్టినట్లు ఒక పచరం బరవకూడదు. యాదాన్ని మెచ్చకుండా మరీ అంటే మరి రొమ్మున ఎముకలు లెక్క పెడతానంటే ఎట్లా? రెండు కండ్లు తెరిచి నిదానంగా లోతులు వాటిచ్చి చూడాలి. యాది కనుమరుగైనా మరుగున పడి తప్పినట్లే కదా. నాకు ఎన్నటి నుండో ఎరుకున్న బాట అయితే మటుకు బాగైందా లేదా? బాట నడిసే కాలుకు రొంపి అంటుకోకుంటే కూసున్న కాడికి వచ్చి కాళ్ళకు రొచ్చు రొచ్చు తాకుతుందా తగులుతుందా? ఎంత చెడ్డ కానీ ఎంత బాగా బతికినా కానీ ఇంకోని ఆసరతోటి మంది భుజాలకి నడవకుండా పయనం సాగితే చాలు మనకు కావాల్సింది. మనం చూడవలసిందల్లా ఒకడు తన కాళ్ళ మీద నిలబడ్డా లేదా అనేది. ఊర చెరువు దాటినాం, మత్తడి దాటినాం, మోతవరి రైతుల పసల కొట్టాలు గాండ్రబట్టినవి. ఈ కొట్టాలలా గడ్డివాములన్నీ ఈగి చెదరకుండా కుదురుగా మట్టసంగా ఉండవి. ఇంటి ముఖం పట్టిన ఎడ్లు లగేస్తుండవి. మా ఊరి ఎల్లమ్మ గుడి వచ్చింది. ఆమె పసుపు బండాలతోటి చెక్కు చెదరకుండా ఉండది. పూజారి కిష్టమాచార్ల ఇల్లు దాటినాం. ఆ కండ్లబడేదే గోపాలరాయని భవంతి బంగ్లా. వీడికి బండి చేరిందంటే సూపుకు గోడగట్టినట్టే. ఇందాక మర్సింది యాదికి వచ్చినట్లు మురిపాల వస్తువును గవసెండ దాసినట్లు ఎవరి కంట్ల పడకుండా ఈ తేప కూడా మా తమ్మయ్య నొగల మీదకి వెళ్ళి చెంగున దుంకి కర్రానికి ఎర్ర పరదాలు సింగారిస్తాడనుకొని నా పాపెట్ల సెదిరిన ఎంటికలు సక్కన దిద్దుకొని కొంగు నిండుగా సవరించుకున్నా. అసోంటి దాపరిక పనులు యావి జరగలేదు. ఇంతకొస్తే ఆడ పరదాలున్న ఉనికి కూడా కనబడలేదు. నా ప్రాణానికి కొత్తగా ఊపిరి పీల్చినట్టు అనిపించింది. పెండ్లి సూపుల నాడు పిలగానోళ్ళు పెండ్లి పిల్లను గోటికొన నుండి శికెళ్ళ చూసినట్లు నేను మా ఊరిని చూడబట్టిన. నా కంటి ఎదురుగానే రచ్చకట్ట, కందెరగని మనుషుల ఓలే ఈ రచ్చకట్ట రాగి చెట్టు రెండు ఒకదాన్ని ఇంకోటి ఉండదన్నట్లు ఒకదానికోటి తోడంట ధీటుగా నిలబడ్డవి. అదేం చిత్రమో అదేం చిత్రమో గాని ఈసారి సూడు సూడుమంట మా రచ్చకట్ట కింద అన్ని చెప్పులే కుప్పలైనవి. ఎప్పటి తీరుగా ముచ్చలకన్నా కింద ఓరగా కూసుండే మనుషులు మటుకు కాని రాలేదు. ఇదేం ముంచుకొచ్చే మా ఊరికి, ఇది కలనా మాయనా అంట నిదానించి చూసేటాళ్లకు వాళ్ళలో ఒకరో ఇద్దరో రచ్చ మీద కూసున్నట్లు కానొచ్చిర్రు. నా కండ్లకు నాకే నమ్మబుద్ధి కాలేదు. రెండు చేతుల బాగా కళ్ళు నలుసుకొని మళ్ళా చూసినా కూడా అదే నిలకడై నిలబడి నిజమని తోసింది. ఓ రచ్చబండ, ఓ రాగి చెట్టు, ఎన్నాళ్ళకెన్నాళ్ళకేరుతాళ్ళు హెచ్చు హెచ్చుతచ్చులు మాని తోటి మనిషిని సమానంగా తావును నీడను పంచి ఇచ్చే యోగం బుద్ధి మీకు దక్కింది అని మెచ్చుకుంటా సంబురాన ముందుకు సాగిన. బండి సాగిపోతూనే ఉండది. ఇంకా గోపాలరాయని బంగ్లా ఎంటనే ఆయన బామ్మార్ది రంగరాయని రెండంతస్తుల గచ్చు భవంతి ఊరంతటికీ కులపెద్దనంట నెత్తినెత్తుకొని నిలబడ్డట్లు కానొచ్చింది. మరి ఎన్నడూ లేంది ఆ భవంతి బంకులేమో దిగుళ్ళ దీపాలు ఎలుగుతలేవు. నేను చూస్తున్నది పొద్దుమా పూటనే గాని ప్రమిదలన్నీ చమురు నిండుకోంగా దుమ్ము కొట్లాడుతోంది. ఇల్లంతా పాడుగొట్లాడినట్టు కలదప్పిదో అంటుండది. ఎందుకు అంట అనుమానం పడుతుండగానే మావోడు పెద్ద పులిని ప్రాణంతోటి పగ్గాన వేసిన కుశాలతోటి, అక్క ఇన్నాళ్లకు మన ఊరికి పట్టిన మిత్తి దొరసాని అదే పెద్దమారమ్మ పేరు లేకుండా ఊడ్చుకపోయింది. మన ఊరోళ్ళంతా ఇప్పుడిప్పుడే తెలివి తెలిసి మిత్తి పూజ మీదనే మిద్దెలు మోపి శ్రీమంతుడైన రంగరాయని మీద మల్లెవాడి ఆయనకి పంగనామం పెట్టిర్రు. దాంతోటి ఆయన దిమ్మ తిరిగి చెప్పుకుంటే సిగ్గువాయే, మూసుకుంటే ప్రాణం బాయనంట. ఇరుకుటాన పడి కుర్తిలబడ్డ ఎలుక తీరుగా తండ్లాడినా గాని ఉపాయం దోసక పెళ్ళాం పిల్లల తీసుకొని చుట్టాల మార్గం అంట రంగాపురం చేరిండు. ఈ రంగరాయుడు చిన్న సన్నోడు గాడే. ఈ పసికారు రెండెరగక నివురుగప్పిన కొరివితోటి నెత్తి గోక్కుంటా లేరు కదా ఏమో మనసు ఉట్టి ఊగినట్లు ఊగింది. బండి మా పాలోన్ల ఇండ్ల కాడికెళ్ళి సాగుతుండది. ఇప్పుడు మా బావ పోలీస్ పటేల్ పాపిరెడ్డికి సాగుబాటు సరిగా లేదంట. సూచాయగా ఇన్న మరి ఆయనేం పచ్చపూస కనుకనా?
రంగరాయనికి కుడి ఎడమ అంతే. సేరుకు సవసేరు ఉద్ది ఊళ్ళో ఒకరిని ఎక్కించి ఒకరిని దించి ఇద్దరిని ఎదగనీయకుండా ఎప్పటి శిగలు అప్పుడే కత్తిరించే విద్యలు ఈ అయ్యలకు పొత్తిళ్ళ నాడే అబ్బుకొచ్చినవి. అవును గాని హనుమంతరాయుడు ఆయన నోట్ల నాలుక సింగోటం వీళ్ళు మరి అనుకుంటున్న మాటను పసిగట్టినట్లు నా తమ్ముడు, అక్క ఆ కుటిలవాజ హనుమంతరాయుడు కడుపులో ఇసం నాలుకల తీపితోటి నవ్వుకుంటా గొర్రెదాటు మంది గొంతులకు ఊరులు తగిలిస్తుంటే నక్కతంతుల సింగోటం ఉన్నది లేనిది దప్తరంలోకి ఎక్కిస్తుండే. ఇంకా ఇప్పుడు కళ్ళు తెరిచిన జనం వాళ్ళకన్నా రెండు ఆకులు ఎక్కువ చదివినట్లు ఆ తంత్రాలన్నీ పురుట్లనే పుట్టుకుమనిపిస్తుండరు. లేకుంటే ఏందంట, ఎన్నాళ్ళంట ఇలా చెప్పు కిందంట తేల తీరుగా అణిగిమణిగి ఉంటారు. సన్నకారు మంది అంతా ఇప్పుడు అయిన దానికి కాని దానికి కయ్యాలకు దిగి కుస్తీ పట్టినట్లు పట్టి నెత్తురు కండ చూసుకొని పంచాయతీల పడి ఆ పంచాయతీదారులకు అప్పు సప్పు చేసి దండగలు కట్టకం లేదు. ఏ వాడన పంచాయతీ ఆ వాడనే తీర్పులు జరుగుతుండవి. అక్క ఇన్నాళ్ళ తీరుగా అర్ధమరాత్రిలు దొంగతనాలు లేవు, సేన్ల దోపిండ్లు లేవు, పరికంప లేవు, లాగుల తొండలు లేవు, ముంత పొగలు లేవు, ఈపు ముద్దెర్లు లేవు, బండ బరువులు లేవు, అడుక్క తిండ్లు లేవు. బండి మా ఇంటి దిక్కు మూలమలుపు తిరిగింది. ఆడ మా పెదమామ ఇంటి పొంటి ఉన్న గర్సెల ఇండ్ల దీపాలు ఎలిగినట్లు నలుగురు మనుషులు మెరిసి మెసిలినట్లు జలకల గలగల సప్పుడు వినిపించింది. ఇదేందిరా అన్నట్లు మా తమ్ముని దిక్కు చూసిన. వెంటనే మా హాజీర్ జవాబు ఎక్కలేని ఉల్లాసంతో భుజానేసుకున్న దస్తురుమాలు జాడిచ్చి దులుపుకుంటా, అక్క ఇది మన మేనా పల్లకిలుండే పాత పొత్తులిల్లు, జనం మెదలక బండజింకలు చేరి అబ్బో అన్నట్లుండే. అది ఇప్పుడు మన ఊరికి రాత్రిబడయింది. మేమంతా కలిసి ఈ ఈ ఊళ్ళో ఎవరి పెళ్ళికైనా కానీ వాళ్ళు ఎంత మోతవరి కర్ణపటేండ్లైనా వాళ్ళ పెళ్ళిళ్ళకు మనుషులు మోసే మేనా పల్లకీలు రాకూడదు. సంబురానికి మెరమెన చేసి పగటి దీపాలు వెలిగించి ఊరంతా మెరిచిన మెరియని ఊరేగింపులు తీసే మగ్దూరు లేదంట కట్టడి చేసినాం. ఇంకా మన పెత్తాత కండ్లు నిపుకలు సెరగంగా చేసేది లేక తామసం ఆపుకొని పనమీది చెమటలు చిన్న పంచతోటి తుడుచుకుంటా బుస్సు బుస్సు మంటుండంగా మేమెంత ఈ పాత సవారీలను భద్రంగా గుమ్ములింట్ల అలంకారాలే అల్లాడగట్టినాం. బండి మా ఇంటి కమాన్ ముందల ఆగింది. గజ్జల సప్పుడిని చుట్టుపక్కల పిల్లలంతా ఉరుక్కుంటొచ్చి చుట్టు చుట్టుకున్నారు. ఈ పిల్లలు ఇన్నాళ్ళ తీరుగా ఈ సూర్మంట లేరు. ఇప్పుడు శివుని మొక్కులు లేవు, సిం సింపుల్ లేవు, సిరపెన్లు లేవు, ఊరగాలు లేవు, ఊడ్చుకన్లు లేవు. పిల్లలందరూ దోస పండ్లోలే ఉంకుచెన్లోలే కలకలలాడుతుండరు.
బండి దిగి బంకులు దాటి ఇంట్లోకి నడిచిన. అలవాటు చొప్పున బాయికాడ గచ్చులకు నడిచిన. ఆడ ఎప్పటి తీరుగా కండ్లు బయట బంకులకు సారిచ్చి ఓ చేత సెంబు ఓ చేయి నడుమున పెట్టి ఒయ్యారంగా వనమాలి నిలబడి లేదు. ఓనమాలమ్మ ఇప్పుడు మా పెద్దత్త పక్కన దేవునింటి ముందర కూసుండి ఒత్తులు వేంతుండది. ఇది కలనా నిజమా అని డింగయ్య అక్కడికక్కడ చూస్తుండగానే అక్క అంట పిలుచుకుంటూ వచ్చి కుసుమ నాకు నీళ్ళ చెంబు అందించింది. ఒక్కసారి ఆ మాత నా చేతులున్న చెంబు జారినంత పని అయింది. కానీ అనుకోకుండా నా రెండు చేతులు మా పాలేరు రాజన్ బిడ్డ కుసుమ, దానికి ఆ పేరు పెట్టింది నేనే, దిక్కు సాగినవి. అది నా ఎదకొచ్చి ఆనింది. అన్ని కళ్ళు ఒక దిక్కే సెడబట్టినవి. ఇవ్వరకు ఇవ్వరు కదలలేదు, ఎవరి నోట మాట పెకులలేదు. మా బావి దగ్గరున్న తరాల నాటి కారుమల్లె మొద్దు అనుకోకుండా మళ్ళా ఈనాటికి సిగురేసి సిగ్గారి తీరుగా వన్నెలు పడుతుండది. ఇంతట్లనే మా తమ్ముడు వచ్చి ముసి ముసి నవ్వుకుంటా బాయికాడి కమాన్ స్తంభానికి ఆ నిలబడ్డాడు. ఇల్లంతా ఎన్నెలలు కురిసినట్లు అనిపించింది. అవును, ఇది కొత్త బాటనే. ఇంతకంటే కొత్త బాట మంచి బాట ఇంకెట్లుంటుంది, యాడుంటుంది? బాట వేసేటోళ్ళు నడుస్తుండాలి కానీ పాపం ఆ బాట ఒళ్ళనంటదా ఒదగనంటదా? నలుగురు పలికిందే మాట, నలుగురు మెచ్చిందే నడత, నలుగురు నడిచిందే బాట. ఇదే కొత్త బాట. ఇది కొత్త బాట పాఠం. కనీసం ప్రతి ఒక్కరు ఈ పాఠాన్ని చదివే ప్రయత్నం చేయండి. ఇది గ్రామీణ ప్రాంతాలలోని ప్రస్తుతం ఉన్న తెలంగాణ భాష. ఈ పాఠంలో మన కొన్ని సామెతలు, జాతీయాలు ఉన్నాయి. వాటన్నింటినీ మీకు మరొక వీడియోలో ప్రత్యేకంగా పరిచయం చేస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పాఠాలతో మళ్ళీ కలుద్దాం.